Hello guys, welcome to Share Ideas కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara pension గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్ గా మనకైతే పెన్షన్ అయితే పంపించేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచే వ్యక్తిని చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున భారీగా అయితే పెంచి బ్యాంకులు జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపుగా 8 నెలల పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి, ఇటు ప్రజల నుంచి అయితే భారీగా అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. aasara pension పెంచి, అంటే చేయూత పింఛన్ అయితే పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు, దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛనుగా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా మనకైతే వృద్ధులకు, వితంతులకు పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద అమలు చేసి పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు, కొత్త పింఛన్. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు చేయూత పథకం అయితే అమలు చేసి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. ఇది సెప్టెంబర్ నెల నుంచి, అంటే ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. మొత్తానికి ఇది శుభాసం చెప్పవచ్చు. ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. అంటే ఈ నెల నుంచి పెంచబోతున్నారు, కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే గత ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళకి పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హత లేని వాళ్ళకైతే లిస్ట్ నుంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేశారు. కాబట్టి సర్వే కూడా పూర్తి అయిపోయింది, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికైతే ఈ నెల నుంచి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇంకా పింఛన్ అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు మరి కాసేపట్లో వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి ఇది శుభారం చెప్పొచ్చు. అంటే మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేయబోతున్నారు సెప్టెంబర్ నెలకు సంబంధించింది పింఛన్ అయితే పెంచి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.